హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉలవ గుగ్గులు అనేవి ముందు రోజుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టిన గుగ్గులను బాగా కడిగి శుభ్రంగా వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని కుక్కర్లో మూత పెట్టేద్దాం. ఓకే, స్టవ్ అయితే ఆన్ చేశానండి. కుక్కర్ పెట్టేశాను. మూడు విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఓకే అండి, ఆవిరి అయితే తీస్తున్నాను. గుగ్గులు బాగా ఉడికాయండి. జల్లెడికి వేసుకుందాం. ఇప్పుడు వాటర్ కోసం కింద గిన్నె ఒకటి పట్టుకోవాలండి. ఓకే అండి, ఆ వాటర్ అనేవి సరిపోవు కాదు, కొద్దిగా గుగ్గుళ్ళను మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పట్టుకోవాలండి పేస్టు. ఓకే అండి, జల్లెడికి వేసుకుందాం. ఏమైనా పొట్టు ఉంటే అందులోనే ఉండిపోద్ది జల్లెడలో. ఓకే అండి, చూడండి ఎంత పొట్టు ఉందో. ఓకే అండి, ఇప్పుడు కొంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని ఉలవచారులో కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసుకుందాం. సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకండి. మసాలాకు ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడైంది. జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఓకే అండి, కొద్దిగా మినపప్పు, ఓకే అండి, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా హెల్తీకి చాలా మంచిదండి ఉలవచారు. ఎప్పుడన్నా ఒకసారి తింటే చాలా మంచిది. ఓకే అండి, ముందుగా చూపించాను కదండి, మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ముందుగా కలుపుకు రెడీ చేసాం కదండి, చారును వేసుకోవాలి, ఉలవ చారుని. ఓకే అండి, బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఓకే అండి, చారు అయితే బాగా వేడైందండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. Okay friends, thank you.